Sri Bhramarambika Mallikarjuna Swamy దర్శనం కోసం Srisailam Padayatra దాదాపు 230 కిలోమీటర్స్ Arlabanda To Srisailam రెండో రోజు Padayatra Part 2 video. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. వీడియోని వచ్చేసి పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఒక పార్ట్ 2 వీడియో ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రెండో రోజు ఫ్రెండ్స్. ఒక శ్రీశైలానికి పాదయాత్ర ఫ్రెండ్స్. ఫస్ట్ రోజు వచ్చేసి మనం డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అక్కడ మనం ఫస్ట్ రోజు వీడియో పెట్టేసాను మొన్న. ఎవరైనా చూడలేకపోతే అక్కడ వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రెండో రోజు. మనం ఒక ఫస్ట్ రోజు వచ్చేసి మనం ఫస్ట్ వీడియోలో వచ్చేసి మనము ఒక అర్లబండ నుండి శ్రీబెలగూడకు వచ్చాము. ఇది ఒక సెకండ్ రోజు వచ్చేసి ఒక శ్రీబెలగూడ నుండి మళ్ళీ నైట్ ఎక్కడ పనుకుంటామో అంత పూర్తిగా తీస్తాను. అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని పూర్తిగా చూసి వీడియో ఎలాగ ఉందో అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ ఊరు వచ్చేసి ఏంటంటే పోల్కల్ ఫ్రెండ్స్. పోల్కల్లోతో పోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి శ్రీశైలానికి దారి ఉంది కదా. రాత్రిపూట మనకి కనిపించదు కాబట్టి ఊర్లో వచ్చేసి అలా రాసినారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఒక 6:30 అవుతుంది. ముందుకైతే వెళ్తాం ఫ్రెండ్స్. ఆ ముందు వచ్చేసి ఒక ఊరు వస్తుంది. ఆ ఊర్లో వచ్చేసి మనం మంగ కడుక్కుందాం ఫ్రెండ్స్. కొంచెం తొందరగా వెళ్ళాలి. అది అక్కడ వచ్చేసింది ఊరు. ఆ ఊర్లో వెళ్ళిన తర్వాత ఒక మంగ కడుక్కొని టిఫిన్ చేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి మన ఛానల్ని, అలాగే లైక్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే మంగ కడుక్కున్నాము. అక్కడ మంగ కడుక్కొని ముందుకైతే వచ్చేసినాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మాకు అన్నదానం పెడుతుంటారు. మేము వచ్చేసి ఇక్కడ టిఫిన్ చేసేసి ముందుకైతే వెళ్తాం ఫ్రెండ్స్. ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక 5 మినిట్స్, ఒక 5 నిమిషాలు రెస్ట్ తీసుకుంటాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, గోపాల్ పండుగ.
ಮಲ್ಲಿಗೆ ಹೂವ
అలా ముందుకైతే వచ్చాము ఫ్రెండ్స్. అలాగే నిదానంగా నడుచుకుంటూ వెళ్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంత చేనులో అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని యాక్టివ్ చేసుకోండి. చాలామంది చూస్తుంటారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, అలాగే లైక్ కూడా చేయడం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మీకు వాటర్ ప్యాకెట్స్ ఇస్తారు. మేము ఒక వాటర్ ప్యాకెట్ తీసుకొని తాక్కుంటూ అటు ముందుకైతే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, చాలా చాలా వాటర్ ప్యాకెట్స్ ఉన్నాయి. ఇక్కడ చాలా మంది వస్తున్నారు కాబట్టి అందరికీ ఒక్కొక్క వాటర్ ప్యాకెట్ ఇస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఊర్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఈ ఊరి పేరు వచ్చేసి ఒక రిమోట్. ఇక్కడ వచ్చేసి మీకు అన్నదానం పెడుతున్నారు. మాకు ఇక్కడ బజ్జీలు కూడా అమ్ముతున్నారు. నేను అన్నం అయితే తినలేదు, బజ్జీలు అమ్ముతున్నారు కాబట్టి కొనుక్కున్నాం. బజ్జీలు కొనుక్కొని అక్కడ తింటున్నాం ఫ్రెండ్స్. తిన్న తర్వాత అక్కడ ముందుకైతే నిదానంగా వెళ్తాం. చూడండి ఫ్రెండ్స్, కర్ణాటకలో అయితే చాలా మంది వస్తున్నారు. ఎండ అయితే ఇంకా స్టార్ట్ అవుతున్నది.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, మేము కర్నూలు దగ్గరలో ఉన్నాం. కర్నూలు వచ్చేసి 4 కిలోమీటర్లు ఉన్నాయి. దగ్గరగా అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ముందుకు వచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, కర్నూలు అయితే కనబడుతుంది. ఇప్పుడు ఇప్పుడే కర్నూలుకి అయితే ఎంటర్ అవుతున్నాం. కర్నూలులోకి ఎంటర్ అయిన తర్వాత మనకి ఇక్కడ స్టార్టింగ్లో వచ్చేసి మీకు పులిహోర అయితే ఇస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అందరికీ ఒక పులిహోర అయితే ఇస్తున్నారు. ఆ పులిహోర తినేసి నిదానంగా ముందుకైతే వెళ్తాం. కర్నూలు అయితే వచ్చేసినాం. కర్నూలులోకి ఎంటర్ అవుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది కర్నూలు చాలా అంటే ఒక 3 గంటలు పడుతుంది కర్నూలులోకి దాటదారికల్లా. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ వచ్చేసి డ్యాన్స్ చేసుకుంటూ అట్లాగే నిదానంగా ముందుకైతే వెళ్తున్నారు. అట్లాగే ఫుల్ ఖుషిలో ఉన్నారు. మనం కర్నూలు వచ్చేసి చాలా ఎండ అయితే పడుతున్నది. కరెక్ట్ మనం మధ్యాహ్నం మధ్య వచ్చేసినాం కాబట్టి ఈ కర్నూలులో చాలా ఎండ అయితే ఉన్నది. ఈ కర్నూలులో ఎంత లేదన్నా ఒక 3 గంటలు 4 గంటల ప్రయాణం ఉంటుంది. కర్నూలు వస్తే సాగదనమాట. రోడ్డు పైన కార్లు జీపులు అన్నీ వస్తుంటాయి కాబట్టి నిదానంగా వెళ్ళాలి కాబట్టి నిదానంగా అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉన్నాయి కర్నూలు వచ్చేసి. నేనైతే కాబట్టి వీడియో స్కిప్ చేసేసి లాస్ట్లో అయితే పెట్టేస్తాను కర్నూలు లాస్ట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మేము కర్నూలు దాటిన తర్వాత లాస్ట్లో వచ్చేసి ఇక్కడ చెరువు ఉంటుంది. ఈ చెరువులో వచ్చేసి చాలా మంది స్నానం చేస్తూ ఉంటారు. మేము కూడా ఇక్కడ వచ్చేసి ఇక్కడ చేస్తాం. స్నానం చేసేసి అటు నిదానంగా ముందుకైతే వెళ్తాం ఫ్రెండ్స్. లగేజ్ వచ్చేసి ఇక్కడ పెట్టేసి నిదానంగా స్నానం చేసి ముందుకైతే వెళ్దాం ఫ్రెండ్స్. టైం వచ్చేసి ఇప్పుడు 6 అవుతున్నది.
Hi friends, hi friends, Kurnool చెరువులో ఉన్నాం, స్నానం చేస్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే స్నానం చేసేసి ముందుకైతే నిదానంగా వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కర్నూలు దాటిన తర్వాత ఒక గార్గాయపురం ఒక ఊరు వస్తుంది. ఆ ఊర్లో వచ్చేసి భోజనం చేసేసి ఇంకా పండుకుంటాం ఫ్రెండ్స్. అప్పటి వరకు ఇక వీడియో అయితే స్కిప్ చేస్తున్నాం, ముందుకైతే వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఊరు దాటేసి ఇక్కడ భోజనం చేసేసి ఇక్కడ వచ్చేసి పండుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ రేపు వీడియోతో మళ్ళీ కలుద్దాం. రేపు పార్ట్ 3 ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి పార్ట్ 1 పార్ట్ 2 అయిపోయింది. రేపు వచ్చేసి పార్ట్ 3 మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికి.